Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తెలుగు సినిమా స్థాయిని దశ దిశలా వ్యాప్తింపజేసిన ss rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన latest sensation Baahubali part 2 recent గా ప్రేక్షకుల ముందుకు భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ సినిమా ఆ అంచనాలను అందుకుంది. తొలి రోజు నుండే ఆల్ టైమ్ హిస్టారికల్ వసూళ్లతో కొత్త చరిత్రను సృష్టిస్తూ దూసుకుపోతున్న ఈ సినిమాలో వంక పెట్టడానికి ఛాన్సులు చాలా తక్కువే ఇచ్చాడు జక్కన్న. కానీ చూసిన వాళ్ళలో ఎక్కువ మంది చెబుతున్న రెండు అతిపెద్ద మైనస్ పాయింట్స్ ఇవే అంటున్నారు విశ్లేషకులు. సినిమాకు మొదటి మైనస్ పాయింట్ ఎంఎం కీరవాణి అందించిన మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటున్నారు. రాజమౌళి సినిమాలకు వెన్నెముకగా ఉండే కీరవాణి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈసారి పాస్ మార్కులు కూడా వేయించుకోలేకపోయింది అన్నది అందరి మాట. ఇక రెండవది సినిమాలో వచ్చే కన్నా నిదురించరా అనే సాంగ్. ఈ పాట సినిమాలో అసలు అవసరం లేని చోట వచ్చిందని, ఈ పాట ప్లేస్ లో డిలీట్ చేసిన కొన్ని సీన్స్ ని పెట్టి ఉన్న సినిమాపై ఉన్న ఇంట్రెస్ట్ మరి అక్కడ తగ్గేది కాదని చూసిన విశ్లేషకులు చాలా మంది చెబుతున్నారు. కానీ ఇవన్నీ పక్కన పెడితే సినిమాకు ఎన్నో ప్లస్ పాయింట్స్ ఉండగా ఈ రెండు మైనస్ గా నిలిచినా కానీ ప్రేక్షకులను బీభత్సంగా ఆకట్టుకున్న బాహుబలి పార్ట్ 2 ఓ కొత్త చరిత్రను సృష్టించడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.